హాయ్ అండి, welcome to Harileela all vlogs. ఇదిగోండి చూడండి, ఎండ్రాయిలు ఉన్న ఈరోజు చామదుంప కర్రీ చేస్తున్నాను. ఈ ఎండ్రాయిలు చామదుంప కర్రీ ఎంతమంది చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ చేసుకోకపోతే నేను ఎలా చేస్తున్నానో అదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా. ఇదిగోండి, ఈ ఆయిల్లో ఇప్పుడే ఎండ్రాయిలును చామదుంప ఫ్రై చేశాను. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఆనియన్ ఫ్రై అవ్వడానికి, త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం ఉప్పు వేసానండి. అంతకుముందు చామదుంప ఫ్రై చేసేటప్పుడు కూడా కొంచెం పసుపు ఉప్పు వేసి చామదుంప ఎండ్రాయిలు ఫ్రై చేశానండి. ఆనియన్ ఫ్రై అయిపోయినాయండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ క్వాంటిటీలో వేస్తున్నానో చూడండి, ఒక స్పూను. మార్నింగ్ క్యారియర్ టైం కదండి, త్వరగా టమాటా వేగాలని చెప్పి నేను మిక్సీ వేసానండి. ఇప్పుడు దీంట్లోనే టమాటా గుజ్జు వేసేస్తున్నాను. ఇదిగోండి, టమాటా కూడా ఇప్పుడు వేగేదాకా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి టమాటా వేగింది అని తెలియాలంటే ఇదిగోండి ఆని ఆయిల్ పైకి తేలుతుందండి. ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత కారం. లాగా కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తాను. ఇవి కూడా కొంచెం వేగాక ఇప్పుడు వేసేస్తున్నాను చామదుంప రొయ్యలు. ఇప్పుడు కలిపేసుకోవాలి. ఇదిగోండి కలిసిపోయింది. కొంచెంసేపు మగ్గనిచ్చి కొత్తిమీర వేస్తానండి. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసాను. దీంట్లో చింతపండు వేద్దాం అనుకున్నానండి, కానీ కూర ఎక్కువ అయింది. ఎక్కువ మంది ఉన్నప్పుడు మాత్రం కొంచెం చింతపండు వేసుకోండి. ఇదైతే ఇద్దరికి సరిపోతుంది. ఇద్దరికైతే మాత్రం ఈ క్వాంటిటీలో వండుకోండి. లేదు నలుగురు ఉంటే మాత్రం కొంచెం చింతపండు వేసుకోండి. ఇదిగోండి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చింతపండు వేసుకున్నా బాగానే ఉంటుంది. కొంచెం వాటర్ వేసేసాను, అయిపోయింది అది కూడా. ఇదిగోండి వేడి వేడి చామదుంప ఎండి రొయ్య కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you.